ఇన్ని రోజులు ఎందుకబ్బా వేస్ట్ చేసుకున్నాం, వేస్ట్గా పడేసుకున్నామా అని అనుకునే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకన్నీ అలాగే ఉండిపోతున్నాయి, అస్సలు చేయట్లేదు. అందుకని ఒక్కసారిగా
Everyone, welcome back to my channel Durgadhana 88. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మీరందరూ బాగుండాలి అని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక vlog షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ అంతకంటే మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఒక 5 డేస్, సారీ 5 డేస్ కాదు 10 డేస్ అనమాట వీడియోస్ గ్యాప్ ఇచ్చేసాను. మళ్ళీ వీడియో పెడుతూ ఉంటే ఇప్పుడు వ్యూస్ అనేది అస్సలు రావట్లేదు, తగ్గిపోతుంది అనమాట. సో గ్యాప్ ఇస్తే చాలు ఇంకా తగ్గిపోతూ వస్తున్నాయి. అంటే ఇంకా పెట్టరనో ఏంటో ఛానల్ అయితే నెగ్లెక్ట్ చేసేస్తున్నారు. ప్లీజ్ వీడియోస్ అయితే చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ఇంట్రెస్ట్, ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చేయాలని అనిపిస్తుంది. అండ్ ఈరోజు vlog అయితే మిస్ అవ్వకుండా చూసేసి.
ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇడ్లీతో స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ లేవంగానే ఈరోజు మంగళవారం, ఇంకా పూజ అంతా స్టార్ట్ అయిపోయింది. అంత అయిపోయినాక ఇడ్లీ పెట్టాను టిఫిన్. ఈ మధ్య అయితే మా బాబుకైతే ఇడ్లీ కొంచెం మిల్క్ వేసి పెడుతున్నాను అనమాట. అలా పెడుతుంటే తినేస్తున్నాడు. సో అలా నార్మల్గా ఇడ్లీ పెడితే డ్రైగా ఉంటుంది కదా, తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలా చట్నీతో పెడితే ఇంకా కారం అనిపిస్తుంది. అందుకని ఈ మధ్య లైట్గా పాలు అయితే యాడ్ చేసి మిల్క్తో అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. అలా అయితే మంచిగా తినేస్తున్నాడు అనమాట. అందుకే మిల్క్తో పెడుతున్నాను. బాబుకి అయితే ఇడ్లీ కంప్లీట్ అయిపోయింది, తినేశాడు. నెక్స్ట్ నేను వచ్చేసి ఇప్పుడు అంగన్వాడీ పిండి ఉంటుంది కదా, ఆ పిండి అయితే ఎప్పటి నుంచి అలానే వేస్ట్గా ఉందనమాట. సో అది ఎలాగో ఉండిపోయింది కదా, దాంతో ఇలా దోశలా వేసుకుందామని చెప్పి ఈరోజు అయితే అది కలిపిస్తున్నాను. మొత్తం కొంచెం షుగర్ వేసి అంతా కలిపేసాను. కలిపేసి దాన్ని ఇప్పుడు అట్లా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే దోశలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇవైతే నాకు ఇలా అప్పుడు తినేదాన్ని మా ఇంటి దగ్గర ఉండేటప్పుడు చిన్నప్పుడు అయితే భలే టేస్ట్ ఉంటాయి ఇవి తింటే. మీరు ఒకవేళ ఈ అంగన్వాడీలో ఇచ్చే పిండి ఉంటుంది కదా, ఈ పిండి ఒకవేళ మీ దగ్గర ఉంటే ఇలా ట్రై చేసి చూడండి, దోశల్లో చాలా బాగుంటాయి. ఏం మనం యాడ్ చేయ అవసరం లేదు, జస్ట్ ఆ పిండినే కొంచెం వాటర్, షుగరు, సాల్ట్ వేసుకొని కలుపుకొని మన దోశ పిండిలా చేసుకొని పోసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఏంటంటే ఈరోజు అంగన్వాడీ స్కూల్లో ఏదో ట్యాబ్లెట్స్ వేస్తారట చిన్నపిల్లలకి. సో పిల్లలందరినీ తీసుకురండి, ఈరోజు ట్యాబ్లెట్ వేయాలి అని చెప్పారు. ఏదైనా ఫుడ్ పెట్టి అప్పుడు తీసుకొచ్చేయండి, పిల్లలకి ఫుడ్ పెట్టి హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తీసుకురండి అని చెప్పారు. ఇంకా దానికోసం అయితే మేము వంట ముందుగా తొందరగా చేసుకుని వెళ్ళిపోవాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ మీటింగ్స్ అని ఫొటోస్ అని ఇలా తీసుకుంటారనమాట. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టేస్తుంది. లాస్ట్ టైం వ్యాక్సిన్కి వెళ్ళినప్పుడు అలానే ఇంకా తొందరగా అయిపోద్దేమో అనుకున్నాం, కానీ 1 hour 1.5 hour అక్కడే పట్టేసింది అనమాట, లేట్ అయిపోయింది. అందుకని సరే ఇంకెందుకని అంతా కంప్లీట్ చేసుకొని తీసుకురమ్మన్నారు. 11కి అంతా తెచ్చేయమన్నారు. సరే అని ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి 11కి అంతా తీసుకెళ్ళొచ్చు అనుకుంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా బాబు అయితే సిరప్సే తాగడం, బలవంతంగా పట్టాలి సిరప్స్ని. ఒకళ్ళు గట్టిగా పట్టుకొని ఒడిలో పెట్టుకుని గట్టి పడితే అప్పుడు ఇంకొక పర్సన్ వచ్చేసి ఇంకా నోట్లో పోస్తే అలా తాగుతాడు అనమాట. ఇద్దరు ఉండాలి జస్ట్ చిన్న టానిక్ పడడానికి. ఫీవర్ వచ్చినా కోల్డ్ వచ్చినా ఏమొచ్చినా చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట ఇంకా పట్టడానికి. అటువంటిది ఇంకా ట్యాబ్లెట్ అంటే ఎలా వేసుకుంటాడు ఏంటో చూడాలి అది కూడా. వీలైతే చిన్న వీడియో క్లిప్ తీసి నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. సో అంతవరకు అయితే నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా అలాగే కొంచెం యాపిల్ ప్యూరీ కూడా చేసేద్దాం అనుకుంటున్నాను బాబుకి, అందుకని యాపిల్ ప్యూరీ చేసాను. కొంచెం పెట్టిస్తే ఇది కూడా తింటాడు. మళ్ళీ నిన్న నుంచి అయితే బాబు కోల్డ్ అయితే చేసింది, జలుబు వచ్చింది. ఇంకా అందుకని సరిగ్గా ఫుడ్ అయితే తినట్లేదు అనమాట. అందుకని ఇదైతే కొంచెం బాగా ఇష్టంగా తినేస్తాడు. అందుకని ఇది చేసిస్తే కొంచెం స్ట్రెంత్ ఉంటుంది కదా అని చెప్పి ఈ యాపిల్ ప్యూరీ అయితే చేస్తున్నాను. ఇదైతే మాత్రం బాగాలేకపోయినా వదలడు అనమాట, మంచి తినేస్తాడు. అందుకే ఇప్పుడైతే ఇది చేసి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కర్రీ కూడా ఉంది. రైస్ అయితే ఆల్రెడీ వండేసాను. రైస్ ముందు పెట్టే అయిపోయింది. రైస్ అయిపోయినాక కర్రీ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కర్రీకి అయితే ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఒక 6 గుడ్లు అయితే లాస్ట్ వీక్ నుంచి గుడ్లు అయితే అలానే ఉంటున్నాయి, ఈ మధ్యన వండలేదనమాట. గుడ్లు అలాగే ఎక్కువ ఉన్నాయి. అంగన్వాడి నుంచి మాకైతే స్టాక్ అయితే వస్తుంది కదా. ఒక వీక్ వచ్చేసి 15 డేస్కి వచ్చేసి 12 గుడ్స్ అనమాట. మొత్తం ఇంకా 15 డేస్కి ఇంకో 12 గుడ్లు ఇస్తారు. మొత్తం కలిసి 24 ఎగ్స్ అయితే వస్తాయి. ఇంకా సండేస్ అయితే తీసేస్తారంట. 24 ఎగ్స్ అయితే వస్తాయి. సో అందుకని లాస్ట్ వీక్ గుడ్లు అయితే అలా ఉండిపోయాయని చెప్పి ఇప్పుడైతే మొత్తం 6 గుడ్లు అయితే పెట్టేశాను ఒకేసారి. ఇంకా గుడ్లు కూడా అయిపోయింది, ఇప్పుడే వండేసాను. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు అయితే అటు నుంచి వచ్చి దోముకుంటానని చెప్పి ఇంకా వంట అయిపోయింది. విషయం ఏంటంటే మా ఊర్లో అయితే అదే లాక్టింగ్ మదర్స్కి మిల్క్ ఎన్ని ఇస్తారంటే మంత్లీకి 5 లీటర్స్ అయితే ఇస్తారు మా ఊర్లో. సో కానీ ఇక్కడైతే మాత్రం ఒక మంత్లీకి 2.5 లీటర్ ఇస్తున్నారనమాట పాలు. అంటే ఒక్కో దగ్గర ఒకలా ఉంటుందేమో. సో ఇంకా అవన్నీ తెలియదు. కానీ ఇక్కడైతే మేము అంగన్వాడీ టీచర్ కూడా అడిగాము. అక్కడ మాకైతే మా ఊర్లో అయితే అన్ని ఇస్తున్నారు కదా, ఇక్కడ ఏంటండి 2.5 లీటర్స్ అంటే ఇక్కడ వచ్చేది ఎప్పటి నుంచి ఇస్తున్నామండి, 2.5 లీటర్సే వస్తాయి మంత్లీ. అది మీరు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు 5 లీటర్స్ ఇస్తాం, కానీ ఇప్పుడైతే 2.5 లీటర్స్ ఇస్తాము అన్నారు. ఇంకా మా ఊరు అంగన్వాడీ టీచర్ కాల్ చేసి అడిగితే ముందంట ప్రెగ్నెన్సీతో ఉండేటప్పుడు 5 లీటర్స్ ఇచ్చేవారంట మంత్లీ. సో ఇప్పుడైతే బేబీస్కి అదే లాక్టింగ్ మదర్స్కి అయితే ఇప్పుడు పాలు వచ్చేసి 6 లీటర్స్ అయితే ఇస్తున్నారంట మంత్లీకి. ఇంకా ఒక్కో దగ్గర ఒక్కోలా ఉంటుందేమో, ఇంకా మనకు దానికోసం అయితే తెలీదు. సో ఈ మంత్ అయితే మాకు ఇంకా బాబుకి 6th month వచ్చినప్పటి నుంచి 7th month నుంచి అయితే మాకు ఇలా అయితే కంటిన్యూ అవుతుంది. గుడ్లు, next 2.5 litre milk, next anganwadi powder ఒకటి ఉంటుంది కదా పిండి, ఆ పిండి ప్యాకెట్ అయితే ఒకటి ఇస్తారు. మంత్లీ ఇలా అయితే ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి మేమైతే బాబు కోసం మిల్క్ బయట నుంచి తీసుకొచ్చి ఒకసారి తాగిపిద్దాము ఆవు పాలు అని చెప్పి ఆవు పాలు అయితే తీసుకొచ్చాము. ఆవు పాలు తీసుకొచ్చి ఇంకా అది అలా ఇంకా మా హస్బెండ్ డ్యూటీ నుంచి వచ్చినప్పుడు కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా అది అలా పొయ్యి మీద పెట్టి వేడి చేసినప్పుడు మొత్తం ముక్క ముక్కలు అయిపోయాయి అనమాట. ఇంకా అయిపోయింది, ఇంకెందుకు వేస్ట్ చేసేయడమని ఆ ముక్కల మిల్క్ అయితే నేను ఇలా చేసి పెట్టాను. ఎంత టేస్ట్ ఉందంటే చాలా టేస్ట్గా ఉందనమాట. మీ దగ్గర ఇలా విరిగిపోయిన పాలు ఉంటే ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను అనమాట. వీడియో చూశారు కదా, ఒకవేళ వీడియో నచ్చినట్లయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చుకోండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.